కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థులు ఇప్పటికే గ్రామాభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. గ్రామంలో ప్రస్తుతం తాగునీరు, బస్టాండ్, రోడ్ల సమస్యలు ఉన్నాయని గోనెగండ్ల సర్పంచ్ అభ్యర్థి బడేసాబ్ తెలిపారు. ముప్పై పడకలుగా ఉన్న ఆసుపత్రిని గత వైసీపీ ప్రభుత్వం ఆరు పడకలకు కుదించిందంటున్న బడేసాబ్తో మా special correspondent Muralikrishna face to face.
చెందుతాయి, పట్టణాలు కూడా అభివృద్ధి చెందుతాయి, తద్వారా రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో గ్రామాల్లో అభివృద్ధి ఏ రకంగా సాధ్యమవుతుంది, గ్రామ అభివృద్ధికి సర్పంచులు తీసుకోవాల్సినటువంటి ప్రణాళికలు ఏంటి, ఏ రకంగా గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అన్న అంశాలను ఇవాళ తెలుసుకుందాం. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలంలో ఉన్నాం. గోనెగండ్ల మేజర్ గ్రామ పంచాయతీ. అసలు ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు నెలకొన్నాయి, ఎలాంటి మేజర్ సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా పరిష్కరించాలి, ఏ రకంగా గ్రామాన్ని అభివృద్ధి అభివృద్ధి చేయాలి అన్న అంశాలను మనతో పాటు తెలపడానికి గ్రామ పెద్ద బడే సాహెబ్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం. ముఖ్యంగా చెప్పండి, మీరు సీనియర్ రాజకీయ నాయకుడు, ముఖ్యంగా మీ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఏ రకంగా ప్రణాళికలు వేసుకుంటున్నారు, అసలు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
ఏం లేదన్నా, నేను ఎనభై మూడు నుండి నేను రాజకీయంలో ఉన్నాను. ఊరు సమస్య నాకు ఎనభై మూడు నుండి తెలుసు. ఎనభై మూడులాగానే వార్డు మెంబర్గా అయినాను. తర్వాత మరి రెండోసారిగా నేను వార్డు మెంబర్ మరి అయినా రెండో తూరు కానీ. కాబట్టి ఊర్లో సమస్యలు ఏమున్నా అంటే నేను కొద్దిగా మంచినీటి కొరత ఉండే, దాంట్లో ఇప్పుడు జన్జీవన్ మిషన్ వచ్చినప్పటి నుండి కొంతవరకు సగం ఊరికి తీరింది. ఇప్పుడు ఇంకా ఒక ట్యాంక్ పూర్తి పూర్తి అయిపోయింది. రెండు ట్యాంకులు ఇప్పుడు జరుగుతున్న పనులు జరుగుతున్నవి. కాబట్టి ఇంకా ఒక ఎనిమిది పది రోజుల్లో ఇంకో రెండో ట్యాంక్ కానీ ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు కొంతవరకు నీళ్ళ కొరత తగ్గింది. పక్కనే మాకు గాలిదిన్ని ప్రాజెక్ట్ ఉంది కూడా, అక్కడ నుండి మాకు ఇక్కడ నీళ్ళు సప్లై మాకు దగ్గరలోనే ఉన్నది. కాబట్టి ఎస్ఎస్ ట్యాంక్ కానీ అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు ఎస్ సుబ్బారెడ్డి గారు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాకు ఎస్ఎస్ ట్యాంక్ కానీ కట్టించినాడు. కాబట్టి అప్పటి నుండి కానీ కొద్దిగా ఇంకా కొద్దిగా ఊరు పెద్దగా అయింది కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు కొద్ది కొరత ఉండే. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుండి, ఇందులో రెండు వేల పద్నాలుగులో మన జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు అప్పట్లో ఆయన ఇదే ఇది పెట్టినప్పుడు అయితే పదమూడు ఊర్లకు కానీ మన మండలానికి పదమూడు ఊర్లకి గోనెగండ్ల మండలానికి అప్పట్లో డబ్బులు శాంక్షన్ చేసుకోవచ్చు. పంతొమ్మిది కోట్ల యాభై ఐదు యాభై లక్షలు శాంక్షన్ చేసుకుని వచ్చినాడు. అప్పట్లో కొంత పనులు జరిగినవి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ పడిపోయిన తర్వాత తర్వాత అప్పటి నుండి పని జరగాలే. అది ఏదో జగన్ గారు రివర్స్ టెండర్ అని ఏదోదో సుల్లా చెప్పి కాసి పనులు జరపలే. ఇప్పుడు మరి మా జైన ఇప్పుడు మరి మా గవర్నమెంట్ ఇది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పనులు మొదలు పెట్టినారు. దాంట్లో ఇప్పుడు పూర్తిగా పనులు కానీ ఇప్పుడు బాగా బ్రహ్మాండంగా నడుస్తున్నవి. ఇంకొక రెండు ఒక ఆరు నెలల లోపల మొత్తం పూర్తిగా పదమూడు గ్రామాలకి, తర్వాత మరి ఎక్స్టెన్షన్ ఒక ఐదు గ్రామాలు, మొత్తం పద్దెనిమిది గ్రామాలకు కానీ ఈరోజు ఇది అయినది. కాబట్టి ఒకటి మా గోనెగండ్ల ఓన్లీ హెడ్ క్వార్టర్, ఇది మేజర్ పంచాయతీ. ఇప్పుడు మాకు ఏం ప్రాబ్లం ఉంది, ఒక బస్ స్టాండ్ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత హాస్పిటల్ ఒకప్పుడు ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్నప్పుడు ఇంత తర్వాత జగన్ గవర్నమెంట్ వచ్చినాక ఆరు పడకలకి దానికి దిగజార్చినాడు. అది కానీ మా ఎమ్మెల్యే మన గోనె మన ఎమ్మెల్యే గారికి చెప్పినాము. అదొకటే కాదు, మనకు బి ఎస్సీ హాస్టల్ కావాలని ఇంతకుముందు ఉండే తర్వాత ఏరే మండలాలకు మార్చినారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కానీ అది కానీ మేము ఆయనకి తెలిపినాము. లైబ్రరీ కూడా ఇబ్బందిగా ఉండదు కాబట్టి అది కానీ మాకు లైబ్రరీగా అభివృద్ధి చేయాలని మా యొక్క ఇది. ఇప్పుడు ఒకటి గోనెగండ్ల ఏం ప్రాబ్లం ఉందంటే అన్న, ఇప్పుడు మేము ఏదన్నా కానీ మాకైనా ఈరోజు సర్పంచ్గా మేము కానీ పోటీ చేయాలనుకున్నాము. ఆయన ఎమ్మెల్యే గారు మాకు టికెట్ ఇస్తే గిన ఖచ్చితంగా చేస్తాము. మాకు పంచాయతీది మేము రెండు సార్లు వార్డు మెంబర్గా అయినాం కాబట్టి మాకు అన్నీ తెలుసు. మేము ఎక్కడి నుండి నిధులు తెచ్చుకున్నామని మాకు బాగా తెలుసు.
ఈ సమస్యలు ఉన్నాయంటున్నారు, మంచినీటి సమస్య కానీ, బస్ స్టాండ్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు అని కానీ. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఇప్పటి వరకు ఎందుకు ఆ రకంగా మీరు సాధించుకోలేకపోయారంటే, ఒక నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉందంటున్నారు, ఆ రకంగా ఎందుకు మీరు ఫైట్ చేయలేకపోయినారు? ఇప్పుడు ఒకవేళ వస్తే ఏ రకంగా ఫైట్ చేసి తెచ్చుకుంటారు? ఒకవేళ మనం అనుకుందాం ప్రభుత్వం ఒకవేళ నిధులు శాంక్షన్ చేయలేదు పంచాయతీకి, మీరు ఇచ్చినారు ఎలక్షన్స్లో మాట ఇచ్చినారు, నేను ఈ రకంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను, ఎట్లా దాన్ని పరిష్కరిస్తారు?
ఇప్పుడు మీరు మొన్న ఎలక్షన్లప్పుడు చాలా హామీలు ఇచ్చినారు. అదొకటే కాదు, మన ఇప్పుడు మనకు అభివృద్ధి చేయాలంటే పంచాయతీలు అంటే తక్కువ వస్తాయి. మేము ఎమ్మెల్యే ద్వారా కానీ తెప్పించుకుంటాము. మేము ఎమ్మెల్యే గారికి ఒప్పించి కానీ తెప్పించుకున్నంత ఇది ఉంది మాకు. ఆయన మే మా మా మీద అంటే ఆయనకి మంచి అభిప్రాయం ఉంది. మేము చెప్పేవరకు కానీ ఆయన కొంతవరకు గ్యాదర్ చేస్తాడు, అటువంటిది ఏం లేదు. కాబట్టి ఎంతసేపు ఉన్నా ఆయన ఎమ్మడి పడి కానీ మేము సాధించుకుంటాం. అది మా వద్ద ఆ కెపాసిటీ ఉంది. ఒకటే కాదు, పిల్లలు కానీ చాలామంది వలసపోతున్నారు. ఇప్పుడు అంటున్నారు లోకేష్ గారు, ఎందుకంటే ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఒకటే పెడుతున్నారు, తర్వాత ఇప్పుడు మరి రాత్రి భోజనం పెట్టిస్తాం, వాళ్ళకల్లా కొద్దిగా ఎక్కడ ఏరియా ప్లేస్లో పోనట్ల అరికట్టండి అంటున్నారు. కాబట్టి అది కానీ మొన్న ఒక మన పేరెంట్స్ డే రోజు కానీ అదేవిధంగా ప్రతి స్కూల్లో కానీ మేము ఇదే చెప్పినాము, మీరు ఎప్పుడే కానీ మీ పిల్లలకి ఏరే ఊర్లకు పంపించద్దండి, మీరు ఎంతవరకున్నా మీకు కావాలంటే మరి రాత్రి భోజనాలు కానీ మా లోకేష్ గారు కానీ పెడతానంటున్నాడు. కాబట్టి మీ పిల్లల చదువే భవిష్యత్తు. ఇప్పుడు మేము మళ్ళీ రెండు వందలు మూడు వందలు కూలీలు పోతున్నాం కదా, ఈరోజు మీ మరి ఇదే గతి మీ పిల్లలు పట్టేద్దని అని ఈ విధంగా కానీ మేము మొన్న పేరెంట్స్ డే రోజు కానీ చెప్పినాము.
చూస్తున్నారు కదా, ఇది గోనెగండ్లలో ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మంచినీళ్ళు కావచ్చు, అటు విద్యార్థులు వలస వెళ్ళి తల్లిదండ్రుల పాటు తల్లిదండ్రులతో పాటు వలస వెళ్ళి కూలి పనులకు వెళ్తున్నారు, విద్యకు దూరం అవుతున్నారు. ఆ రకంగా విద్యార్థులను వలస వెళ్లకుండా నివారించి ఇక్కడే హాస్పిటల్ హాస్టళ్ళు, బీసీ హాస్టళ్ళు కావచ్చు, ఎస్సీ హాస్టళ్ళు ఏర్పాటు చేసి వాళ్ళని ఇక్కడికే వాళ్ళకి ఇక్కడే సౌకర్యాలు కల్పించి విద్య చేరువ చేస్తాము. అదేవిధంగా హాస్పిటల్ ఏదైతే గోనెగండ్లలో ఇదివరకు ఉన్నటువంటి ముప్పై పడకల ఆసుపత్రి ఇప్పుడు ఆరు పల ఆరు పడకలకే పరిమితమైంది. దాన్ని కూడా యథాస్థితికి తీసుకొస్తామని చెప్పి కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నటువంటి వ్యక్తి బడే సాబ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో Muralikrishna, Y K T V, Kurnool.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.